శ్రీ ఆంజనేయ దండకము. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజేయనూహించి నీ మూర్తి భావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబు నంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయ దేవ నిన్నెంచ నేనెంత వాడన్. దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ బిల్చితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి ఎబ్బానుజుం బంటుగావించి ఎవ్వాలినిన్ జంపి కాకుత్స తిలకుం దయాదృష్టి గావించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకినిన్ గొట్టియున్ లంకనున్ గాల్చియున్ భూమిజంజూచి యానందముప్పొంగ యాయుంగరంబిచ్చి యారత్నముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతుష్టునిన్ చేసి సుగ్రీవునిన్ అంగదున్ జాంబవంతున్నలున్ నీలాదులంగూడి యాసేతువుందాటి వానరుల్ మూకలై పెన్మూకలై దైత్యులంద్రుంచగా నారావణుండంత కాలాగ్నియుగ్రుండునై పోరి బ్రహ్మాండమైనట్టి యాశక్తి నిన్వేసి యా లక్ష్మణున్ మూర్ఛనొందింపగా నప్పుడే బోయి సంజీవి నిందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాలితో పోరి చెండాడి శ్రీరాము బాణాగ్ని వారందరన్ రావణుంజంపగా నంతలోకంబులానందమయ్యుండా నవ్వేలలన్ అవ్విభీషణున్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు జేయించి సీతామహాదేవినిన్ శ్రీరాముకున్నిచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గుర్మిలేరంచు మన్నించినన్ సేవించి రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ బాయవే భయములుందీరవే భాగ్యముల్ గల్గవే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గల్గవే. వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచార యో వీరయో శూర నీవే సమస్తంబు నీవే మహాజయంబు నీవే మహాఫలమ్ముగా వెలసి యాతారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబునుం దాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమై ఎప్పుడున్ తప్పకన్ తలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబునన్ త్రైలోక్య సంచారివై రామనామాంకిత జ్ఞానివై బ్రహ్మవై బ్రహ్మతేజంబునన్ రౌద్రిని జ్వాల కల్లోల హావీర హనుమంత. ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దెయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నైలం బడంగొట్టి నీ ముష్టి గాతంబులం బాహుదండంబులం రోమఖండంబులంద్రుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబును జూపిరారోరి నా ముద్దు నరసింహయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే నమస్తే నమో నమః.